హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేది సన్నటి క్లాత్లకి, ఇప్పుడు జార్జెట్ క్లాత్లు కానీ అలాంటివి సన్నటివి వచ్చినప్పుడు స్టిప్గా ఎలా వేసుకోవాలనేది మీకు చూపిస్తాను చూడండి, సింపుల్గా అనమాట. ఇది ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, కానీ కొత్తగా నేర్చుకునే వారికి తెలియదు కదా, అలాంటి వాళ్ళకి యూజ్ అయ్యే విధంగా చూడండి. ఇక్కడ నేనైతే గంపెట్టి అయితే బ్లౌజ్ అతికించుకోలేదన్నమాట, మామూలుగా స్టిచ్ వేసి చూపిస్తున్నాను, ప్రతిదీ క్లియర్గా అర్థం కావాలని చెప్పేసి. చూడండి, ఉల్టా సీదా చూసేసుకొని మనం లైనింగ్ మెయిన్ క్లాత్ అయితే ఫస్ట్ అటాచ్డ్ చేసేసుకోవాలి. మనం డాట్స్ వేసేటప్పుడు ఇలాంటి సన్నటి క్లాత్లు బాగా సతాయిస్తాయి అన్నమాట. లోపల వైపున స్టిచ్ పడుతుంది, బయటి వైపున క్లాత్ అనేది ఊడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఎలా వేసుకోవాలనేది ఇవాళ వీడియోలో చెప్తానండి. చూడండి, ఇలా ఫస్ట్ అయితే ఈ ఫ్రంట్ పార్ట్కి మొత్తానికి చుట్టూరు ఎక్కడా ముడతలు లేకుండా నీట్గా సెట్ చేసేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలండి. గంపెట్టి అయినా అతికించుకోవచ్చు, కానీ నేను మొత్తం క్లియర్గా చూపించాలని ఇక్కడ అతికించలేదన్నమాట. నేను కూడా అతికించేస్తాను గంపెట్టి. ఇక్కడ చూడండి, మొత్తం కూడా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలానే రెండు పక్కలే రెండు ఫ్రంట్ పార్ట్స్ ఇలాగే వేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఫస్ట్ వేయగానే నేను కట్ చేయడానికి వెళ్ళాను, కానీ మీకు బిగినర్స్ కోసం ఆపాను. చూడండి, ఫస్ట్ ఒకటి వేస్తాం కదా, దానికి ఆపోజిట్లో ఇంకొకటి పెట్టేసుకోవాలన్నమాట. మనం అది కట్ చేసేసామనుకోండి, ఇది వేసేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయి రెండు ఒకే సైడ్ వేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఒకటి వేసిన తర్వాత దాన్ని పెట్టేసుకొని చూసి ఇంకొక సైడ్ వేయడానికి ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనము లైనింగ్ క్లాత్ కంటే మెయిన్ క్లాత్ కొంచెం ఎక్స్ట్రాగానే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా రెండు జాయింటింగ్ చేసిన తర్వాత చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకోవాలి. నేనైతే కొన్ని వీడియోలలో చూసానండి, సేమ్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో మెయిన్ క్లాత్ కూడా అంతే కట్ చేసి చూపిస్తారు. కానీ బిగినర్స్కి ఎక్కడ వస్తుందండి, రాదు. చాలా ప్రాక్టీస్ ఉంటే అలా రెండు సమానంగా కట్ చేసేసుకొని చుట్టూ కుట్టు వేయకుండా కూడా బ్లౌజ్ స్టిచ్ చేయొచ్చు. కానీ బిగినర్స్కి మాత్రం ఇలా ఖచ్చితంగా మెయిన్ క్లాత్ అనేది చుట్టూ లైనింగ్ కంటే ఎక్స్ట్రాగానే తీసేసుకోవాలన్నమాట. ఈ విధంగా కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ మొత్తం ఇలా. ఇప్పుడు చూడండి, నాకు కొంచెము చూస్తున్నారు కదా, ముడతలాగా వచ్చేసింది షోల్డర్ దగ్గర. సెట్ చేసుకుంటున్నాను, చూసుకోవాలి, ఒకటికి రెండు సార్లు చూసుకొని సెట్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా ఉండాలి, లైనింగ్ ముడతలు ఉండొద్దు, మెయిన్ క్లాత్ ముడతలు ఉండొద్దు. నాకు కొద్దిగా చిన్నపాటి బుగ్గలాగా వచ్చిందనమాట. దాన్ని తీసేసి కుట్టు తీసేసి సెట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా సెట్ చేసుకోవాలి. చూడండి, మనం కుట్టు చుట్టూ కుట్టు వేసేసాం కదా అని చెప్పేసి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసిన తర్వాత చూసుకోకూడదు. క్లాత్ కట్ చేయకముందే మనం కరెక్ట్గా వేసామా లేదా అని చెక్ చేసుకొని ఇప్పుడు చుట్టూరా ఉన్న ఎక్స్ట్రా క్లాత్ రెండింటికి కట్ చేసేస్తున్నాను. చూడండి, ఇక్కడ నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఎక్స్ట్రా అనేది ఖచ్చితంగా కట్ చేసుకోండి. ఇలాంటి సన్నటి క్లాత్లకు ఎక్స్ట్రాగానే ఉండాలన్నమాట.
చుట్టూ ఒక పావించ్ అయినా ఎక్స్ట్రా ఉంటే మనం జాయింట్ వేసేటప్పుడు అటు ఇటు పైన అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. సమానంగా కట్ చేసామనుకోండి క్రాస్గా వెళ్ళిపోతుంది, ఒక సైడ్ సరిపోతుంది, ఒక సైడ్ సరిపోకుండా ఉంటుంది, అలా అవుతుంది అనమాట. అనుభవంతో కూడుకున్న పని అది. ఇప్పుడు వచ్చేసి మీకు డాట్స్ ఎలా వేయాలి చూపిస్తాను చూడండి. ఇలా మనం డాట్స్ వేయడానికి వెళ్ళినప్పుడు చూస్తున్నారు కదా, లోపల లైనింగ్ కరెక్ట్గానే ఉంటుంది, పైవైపున శారీలో పీస్ మాత్రం బయటికి ఇలా వచ్చేసి బొంగలుగా లేసి ముడతలు వస్తుందన్నమాట. అలా రాకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నేను చెప్తాను చూడండి. ఇప్పుడు మనం ఫస్ట్గా అయితే మనం డాట్స్ అయితే మార్కింగ్ వేసుకుందాం. మనకు మెయిన్ డాట్ ఎక్కడ ఉంటుంది, ఏ సైజ్ అయినా అవనివ్వండి, షోల్డర్కి ఎదురుగా ఉంటుంది. ఈ విధంగా షోల్డర్ని స్ట్రైట్గా మర్చేసుకొని ఇక్కడ ఇప్పుడు నేను గోరుతో ఇలా రబ్ చేశాను కదా, అక్కడ మనకి మెయిన్ డాట్ వస్తుందన్నమాట. చూడండి, ఈ మెయిన్ డాట్ అనేది రెండు ఇంచుల వెడల్పు, పొడవు వచ్చేసి రెండున్నర, ఈ సైజుకి సరిపోతుంది. ఉక్స్ సైడ్ వచ్చేసి మిడిల్లో చూడండి, ఇది కూడా రెండున్నర పొడవు సరిపోతుంది. ఆమ్ రౌండ్ సైడ్ అనేది మనం మెయిన్ డాట్ వేసేస్తే వచ్చేస్తుంది కదా, అది ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇంకొక ఫ్రంట్ సైడ్ ఉంది కదా, దాన్ని తీసుకొచ్చి దీనిపైన పెట్టి తడితే రెండు సేమ్ వచ్చేస్తాయి అన్నమాట. మనకు డాట్స్ అనేది రెండు సమానంగా ఒకే రకంగా వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా ఇలా ట్యాప్ చేసేస్తే ఇటుపక్క లైట్గా మనకు మార్కింగ్ పడిపోయి ఉంటుంది కదా, దానిపైన దీన్ని కూడా మార్కింగ్ పెట్టేసుకుంటే ఇప్పుడు క్లాత్ అనేది జారిపోకుండా డాట్స్ అనేది ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఈ వీడియో మీకు యూజ్ అయింది, నచ్చింది, ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఉందంటే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మెయిన్ డాట్ ఇలా మర్చేసి వేస్తూ ఉంటాం కదా. ఫస్ట్ అయితే మనం మెయిన్ డాట్ ఎక్కడి వరకు వేయాలనుకున్నామో మార్కింగ్ పెట్టేసాం కదా, స్ట్రెయిట్గా ఒక కుట్టు లాగాలి, మరీ చివరి వరకు కాదు, కొంచెం కిందకి. మనం ఇప్పుడు రెండున్నర ఇంచులు పెట్టాం కదా, రెండు ఇంచుల వరకు ఇలా స్టిచ్ వేసి తీయాలి. అలాగే సేమ్ ఉక్స్ సైడ్ కూడా, ఎందుకంటే మనం కింది క్లాత్ అనేది జారిపోకుండా నీట్గా వస్తుందన్నమాట. సన్నటి జార్జెట్ క్లాత్లకు, జారిపోయే క్లాత్లకు ఈ మెథడ్ బాగా యూజ్ అవుతుంది చూడండి. ఇప్పుడు నేను మెయిన్ డాట్ దగ్గర కుట్టు వేసాను కదా, అక్కడ ఫోల్డింగ్ చేసేసి మెయిన్ డాట్ అయితే లాగుతున్నాను చూడండి. ఇప్పుడు పై వైపున క్లాత్ ఎక్కడికి వెళ్ళదన్నమాట, లైనింగ్ క్లాత్ క్లాత్కి అద్దినట్టుగా వచ్చేస్తుంది. పై వైపున ముడతలేమీ రావు, నీట్గా ఉంటుంది చూడండి. ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ వేసాను కదా, ఇంకొక సైడ్ ఒక సైడ్ కూడా వేసి చేస్తున్నాను చూడండి మీకు ఇలా ఈ విధంగా. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు లైనింగ్కి కుట్టుపడి మెయిన్ క్లాత్కి పడదనమాట. చాలాసార్లు మనం ఇలా కుట్టు వేయడం వల్ల రెండింటికి సమానంగా పడి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుందన్నమాట. కుట్టు మనం వేసిన డాట్స్ కుట్టు ఒకటి లూజ్ అయిపోయినట్టుగా అలా ఉండదు. చూడండి, చంక దగ్గర కూడా కుట్టు ఇలా వస్తుందనేది చూసేసుకొని ఈ విధంగా కుట్టు వేసేసి తర్వాత డాట్ అయితే వేసేయాలన్నమాట. ఇలా మనకు సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఎంతటి జారిపోయినా జారిపోయే క్లాత్ అయినా సరే డాట్స్ అనేది ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ డాట్స్ అయితే వేసేసాను కదా, చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చేసాయో. ఇలా రావాలి, పై క్లాత్ బొంగలుగా లేవకుండా లైనింగ్ పై క్లాత్ కరెక్ట్గా ఉండాలనుకుంటే మాత్రం ఈ మెథడ్ మీరు యూజ్ చేసి చూడండి. నిజంగా ఇది మంచి టిప్ అనే అనుకోవాలి, ఎందుకంటే ఇలా వేయడం వల్ల మనకి మంచి ఫినిషింగ్ వస్తుందన్నమాట. మామూలుగా మడిచేసి వేస్తే కొన్నిసార్లు లైనింగ్ పైన కుట్టు పడుతుంది, మెయిన్ క్లాత్ పైన పడదు కదా. ఇలా వేసుకోవడం వల్ల ఆ ప్రాబ్లం అయితే ఉండదు, చాలా నీట్గా బ్లౌజ్ కూడా సెట్ అయిపోతుంది అనమాట. ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే నేను ఎంతవరకు వేయాలనుకున్నాను అంతవరకు కుట్టు రఫ్ ఇచ్చేసేసి ఈ విధంగా కుట్టు అయితే లాగాలి. Main dot hooks side, arm round side ఇలా ఈ విధంగా వేయడం వల్ల ఫ్రంట్ పార్ట్ అనేది ఖచ్చితంగా పర్ఫెక్ట్గా కుదురుతుందండి, ఎక్కడ ముడతలు లేకుండా వచ్చేస్తుంది అనమాట. చూడండి, నేను ఇంకొక దానికి కూడా వేసేస్తున్నాను ఇక్కడ. ఇలా ట్రై చేయండి, సన్నటి క్లాత్లకు ఇలా ట్రై చేయడం వల్ల తప్పేమీ లేదు కదా, మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ ఫినిషింగ్ రెండు మారిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా నీట్గా వేసేసిన తర్వాత ఇక్కడ కూడా ఫోర్త్ డాట్ అయితే వేసేస్తున్నానండి ఇక్కడ నేను సైజ్కి. చూడండి, త్రీ డాట్స్ వేసిన తర్వాత బ్లౌజ్ అనేది ఎలా ఉందో ఈ విధంగా రావాలన్నమాట. ఈ విధంగా సన్న క్లాత్లకు రావాలంటే నేను చెప్పినట్టుగా స్టిచ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయింది, నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా గొంతు అయితే ఇంకా కరెక్ట్ కాలేదు, అయినా వీడియోస్ చేస్తున్నాను అనమాట. కొంచెం రఫ్గానే ఉంది, అంటే గరగ్గా ఉందన్నమాట, మొత్తం జలుబు చేసింది కదా, గొంతు పోయింది. ఇంకా చూడండి, ఇక్కడ ఫోర్త్ డాట్ కూడా అలాగే వేసేస్తున్నాను. ఇక్కడ మీకు చూడడానికి వేసి చూపిస్తున్నాను. ఫస్ట్ కుట్టు వేసేసి తర్వాత ఎంత పొడవు కావాలో అంత పొడవు మనం వేసేసుకుంటే పై క్లాత్ లూజ్గా లేకుండా టైట్గా ఉంటుందన్నమాట. ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ట్రై చేస్తారా లేదా మీ ఇష్టం, కానీ నేనైతే యూజ్ అయ్యే విషయమే చెప్తున్నాను అనమాట ప్రతిదీ కూడా. ఇలా టూ ఫ్రంట్ పార్ట్స్కి డాట్స్ ఇలా వేయండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను చెప్పే విధానం ఏమైనా కొంచెం అటు ఇటుగా ఇంచుమించుగా రావచ్చండి, ఎందుకంటే వాయిస్ ప్రాబ్లం వల్ల నేను కొంచెం చెప్పిందే చెప్పొచ్చు. కొంచెం ఈ వీడియో మాత్రం కన్ఫ్యూజింగ్గా చెప్పుంటానని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నందరికీ thank you.